యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు అందరూ వదిలేశారు, శిష్యులు వదిలేశారు, అన్నదమ్ములు వదిలేశారు, అందరూ వదిలేశారు. కేవలం అరిమతయియ యోసేపు మాత్రమే బయటకు వచ్చాడు. ఆ అరిమతయి యోసేపుని చూసి ఒక రహస్య శిష్యుడు మళ్ళీ బయటపడిపోయాడు. ఎవరంటే ఇదిగో ఈ నికోదేము. వస్తూ వస్తూ ఏం చేశాడంట, నూట యాభై సేర్లు ఎత్తు ఓ మూట మోసుకుంటూ వచ్చేస్తున్నాడండి. చూడండి ఆయన ధైర్యం, ఎంత ధైర్యవంతుడో. దారిలో ఎవరైనా అడిగితే ఏం చెప్తాడండి? ఆ వెళ్తున్నాను యేసుక్రీస్తు దగ్గరికి. చంపేసినా చంపేయించండి ఆ ముసలి వ్యక్తిని. నూట యాభై సేర్లు. ఆ ఇద్దరు రహస్య శిష్యులే యేసుక్రీస్తు సమాధి చేసింది ఎవరంటే అదిగో అరిమతయి యోసేపు, ఇంకో వ్యక్తి ఎవరంటే ముసలివాడైన నికోదేము. వీళ్ళిద్దరు ఒప్పుకున్నారా ఒప్పుకోలేదా? కొంతకాలం ఒప్పుకోలేదు, మనసులో ఒప్పేసుకున్నారు, డైరెక్ట్గా క్రీస్తు దగ్గర ఒప్పేసుకున్నారు. మనుషుల దగ్గర ఒప్పుకోవడానికి కొంచెం టైం పట్టింది. సమయం వచ్చినప్పుడు ఏం చేశారంటే ఇద్దరు ఒప్పేసుకున్నారు. నువ్వు ఏ బ్యాచ్లో ఉన్నావు అసలు? ఒప్పుకున్నావా ఒప్పుకోలేదా? మనుషులు భయపడి ఒప్పుకుంటలేదా? ఒప్పుకుంటే మనసులో ఒప్పేసుకో, ముందు దేవుని దగ్గర ఒప్పేసుకో, ఒకనొక సమయంలో బయటకు వచ్చి బయట ఒప్పేసుకో. నువ్వు భూమి మీద క్రీస్తుని ఒప్పుకుంటే నిన్ను క్రీస్తు ఎక్కడ ఒప్పుకుంటాడండి? అలా ఒప్పుకునే కార్యక్రమమే ఏంటండి? అలా ఒప్పుకునే కార్యక్రమమే బాప్తీసం. గుడ్డి వాళ్ళ ఒప్పుకో, గుడ్డి వాళ్ళు తల్లిదండ్రులాగా భయపడకు. పరిసయ్యుల నుంచి బయటకు వచ్చిన నికోదేములా ఒప్పుకో, పరిసయ్యుల్లా మిగిలిపోవద్దు. అలా మిగిలిపోయే రేపు నష్టపోవాల్సింది ఎవరంటే మనమే నష్టపోవాలి. క్రీస్తుని ఒప్పుకుందాం. ఆయన ఎంత మంచి చూడండి, ఆయన ఒప్పుకోవడానికి భయం ఏంటి? ఆయన మన కోసం ప్రాణం వ్యక్తిని వ్యక్తిని మనం ఒప్పుకోవడానికి భయం ఏంటి? మనకి ఎన్నో మేలులు చేస్తున్న ఆయన మనం ఒప్పుకోవడానికి భయం ఏంటి? అసలు ఈ భూమి మీద మనం బ్రతుకున్నాము, మన కళ్ళు ఉన్నాయి, ఈ శరీరం ఉంది, ఈ దేహంతో బ్రతుకుతున్నాం అంటే ఎవరు పెట్టిన భిక్ష అంటే ఇదంతా క్రీస్తు పెట్టిన భిక్ష. ఆ భిక్షతోనే మనం బ్రతుకుతున్నాం. ఆయన ఒప్పుకోవడానికి నీకు బాధ ఏంటి? నేనేం సాతాన్ని ఒప్పుకోమంటలేదే, నిన్నేం కయ్యాన్ని ఒప్పుకోమంటలేదే, నిన్నేం యెజెబెల్ని ఒప్పుకోమంటలేదే, నిన్నేం ఇస్కరియోతు యూదాన్ని ఒప్పుకోమంటలేదే. ఇస్కరియోతు యూదాన్ని ఒప్పేసుకుంటారండి ఇలా.